హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ మీకు శారీ చూపించబోతున్నాను. మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే శారీ కట్టుకున్నానో అదే శారీ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ప్లస్ మన దగ్గర చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. మనకి ఇవి ఒక 20 to 25 saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఎక్కువ క్వాంటిటీ కూడా లేవు. నేను అడిగాను కానీ అవి రాలేదు మనకి, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా పాపులర్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఫ్రీ షిప్పింగ్ లో ఉంది కాబట్టి ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మీకు 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్ కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే వాట్సాప్ చాట్ అయితే కనుక మీకు ఫాస్ట్ గా మేము రిప్లై ఇచ్చేస్తాం. Google Pay, PhonePe and Paytm కూడా మనకి అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఈ సారీ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే స్టెప్స్ పెట్టుకుని ఉన్నాను. స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈ సారీ ఒక్కసారి చూసుకోండి. స్టెప్స్ పెట్టుకుంటే మనకి నీట్ గా పర్ఫెక్ట్ గా చక్కగా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇలా స్టిఫ్ గా నిలబడే టైప్ ఆఫ్ శారీ అయితే కాదు అండి, చాలా బాగుంటుంది. చక్కగా బోర్డర్ 2 సైడ్స్ కూడా ఇలా ఇచ్చారు. నేను శారీ మీకు సింగిల్ లేయర్ లో చూపిస్తాను, అప్పుడు శారీలో ఉన్న డిజైన్ అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. పళ్ళు కూడా అన్ని టోటల్ గా వాటర్ పెయింట్ ఉంటుంది చూసారా, ఆ టైప్ ఆఫ్ పళ్ళు అయితే ఇక్కడ ఇచ్చారు. అది నేను మీకు వేరే శారీలో ఇంకా క్లియర్ గా చూపించడానికి ట్రై చేస్తాను. శారీ మీరు ఒకసారి లుక్ చూసుకోండి, స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో. ఇప్పుడు నేను శారీలో సింగిల్ లేయర్ లో చూపిస్తాను. చూసారు కదా, సింగిల్ లేయర్ ఎంత మంచిగా డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతూ కనిపిస్తుందో. ఇది టోటల్ గా ఎల్లో కలర్ కాదు అండ్ మనకి గ్రీన్ కలర్ కూడా కాదు, yellow and green mixed colour, అంటే సంపంగి ఎల్లో కలర్ అయితే వస్తుంది. దానికి ఈ మధ్య కాలంలో బాగా రన్నింగ్ పాపులర్ కలర్ కాంబినేషన్ ఏదైతే ఉందో అది మనకి పర్పుల్ కలర్ తో బోర్డర్స్ అనేది ఇచ్చారు. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. డిజైన్ ఒకసారి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను మీకు పళ్ళు చూపిస్తున్నాను చూడండి. పళ్ళులో చక్కగా వాటర్ పెయింట్ లో మనకి వాల్ పోస్టర్స్ ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇక్కడ పళ్ళులో 1 మీటర్ దాకా ఇచ్చేసారు. ఈ సారీ మళ్ళీ ఒక్కసారి మీకు ఇంకొక సారీ చూపిస్తాను, ఆ సారీలో మీకు అర్థమవుతుంది డిజైన్ అంతా ఎలా ఉంది సారీలో మనకి ఫుల్ గా అని చెప్పి. ఎందుకంటే నేను కుర్చీల దగ్గర ఫోల్డ్ చేస్తున్నాను కాబట్టి మీకు అర్థమైనా అర్థం కాకపోయినా ఇంకొక సారీలో మీకు డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతుంది. మీరు ఒకసారి చూసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసి టోటల్ గా ఈ స్టైల్లో మనకి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బోర్డర్స్ అయితే మాత్రం రెండు వైపులా మనకి శారీలో ఎలాంటి కంచి బోర్డర్స్ ఉన్నాయో అవే బోర్డర్స్ ని కవర్ చేస్తూ మధ్యలో అంతా కూడా లైట్ అండ్ డార్క్ కలర్. నేను ఇది మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారనమాట ఈ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, సెల్ఫ్ ప్రింట్ అనేది మనకి ఇలా కనిపిస్తుంది చక్కగా, చాలా బాగుంది. ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. 20 శారీస్ నుంచి 25 శారీస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎందుకు క్వాంటిటీ చూపించట్లేదు అంటే అవన్నీ కవర్స్ లోంచి తీసి పెడితేనే మీకు కలర్ అనేది కొంచెం బ్రైట్ గా మంచిగా కనిపిస్తుంది అండి. కవర్ ఉండేసరికి లైట్స్ ఫోకస్ దాని మీద పడి సరిగ్గా కనిపించదు అనమాట. అందుకని నేను క్వాంటిటీ అనేది మీకు చూపించలేకపోతున్నాను. పార్సిల్ ఓపెన్ చేసే వీడియో అయితే తప్పకుండా తీసుకోండి. అది ఉంటే గనక మేము ఏదైనా డ్యామేజ్ ఉన్నా తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే కనుక కంపల్సరీ వీడియో అయితే కావాలి, వీడియో తీసుకోండి. వీడియో లేకుండా అయితే మేము రిటర్న్ తీసుకోము. అంతేకాకుండా పోస్టల్ సర్వీస్ అయితే కనుక ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా ఆల్రెడీ మీరు ఇంతకు ముందు చేసుకుని ఉన్నప్పటికీ కూడా పోస్టల్కి పంపండి అని చెప్పి మెన్షన్ చేయండి. పోస్టల్ది కొంచెం ప్రాబ్లం ఉంది, అది నేను మండే నుంచి క్లియర్ చేసేస్తాను. అంటే అన్ని పార్సల్స్ ఇన్ టైంకి చేరట్లేదు, నేను మాట్లాడి అది క్లియర్ చేసేస్తాను. ఓకే, లవ్ you all. తప్పకుండా మన ఈ వీడియోకి లైక్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you.